హాయ్ గాయ్స్, నేను మీ షబ్బీర్ సార్. ఈ వీడియోలో ఏపీ అనిమల్ హస్బెండరీ అసిస్టెంట్ సంబంధించినటువంటి మిగిలిన పోస్టులు రోస్టర్ వారీగా ఏ విధంగా భర్తీ చేయబోతున్నారు, దానికి సంబంధించినటువంటి టోటల్ ఇన్ఫర్మేషన్ మనకి రావడం జరిగింది. ఓకేనా? ఆ టోటల్ ఇన్ఫర్మేషన్లో కొంత సమాచారము మనకి అప్డేట్ అయితే రావడం జరిగింది. ఓకే, కాబట్టి దానికి సంబంధించి పూర్తి వివరాలు అనేది ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఓకే, అదేవిధంగా థర్డ్ లిస్ట్లో కొంతమంది అభ్యర్థులు మేబీ పేర్లు కూడా రావచ్చు. ఆ అభ్యర్థులు ఇన్ని మార్క్స్ కానీ వచ్చినట్లయితే మేబీ ఖచ్చితంగా వచ్చే ఛాన్స్ అయితే ఉంది. ఓకేనా? రైట్. అదేవిధంగా మనం చూసుకున్నట్లయితే ఇక రోస్టర్ వారీగా ఖాళీల భర్తీ జిల్లాల వారీగా కూడా స్టార్ట్ చేసేసారు. ఓకేనా? ఫస్ట్ టోటల్లీ ఒక కర్నూలుకి సంబంధించి మన దగ్గర లిస్ట్ అయితే అవైలబుల్ అయితే ఉంది. ఒక హండ్రెడ్ పోస్టులు ఏ విధంగా భర్తీ చేస్తున్నారు దానికి సంబంధించి. ఓకేనా? అదేవిధంగా ఇతర కొన్ని అప్డేట్స్ అయితే ఉన్నాయి, అవన్నీ వీడియోలో తెలుసుకుందాం. కాబట్టి వీడియోని చూసే ప్రతి ఒక్కరు ఒక చిన్న లైక్ చేయండి, మాకు సపోర్ట్ చేయండి, వీడియోని ముందు వరకు షేర్ చేయండి. ఫస్ట్ టైం చూసేవాళ్ళు ఇంకా మన ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉన్నారో త్వరగా చేసేసేయండి. ఓకే, thank you. డైరెక్ట్గా టాపిక్లోకి వెళ్దాం, మీకు వచ్చేయండి. రైట్ గైస్, ఇక్కడ మీరు చూసుకోవచ్చు స్క్రీన్ మీద ఒకటి నుంచి వంద పోస్టుల భర్తీ రోస్టర్. ఒకటి నుంచి వంద పోస్టుల భర్తీకి అనుసరించే రోస్టర్ విధానం ఈ కింది విధంగా అయితే ఉంటుంది. ఎన్ని పోస్టులు ఉంటే అన్ని పోస్టుల వారీగా రోస్టర్ను అనుసరిస్తారు. శాఖల వారీగా రోస్టర్ ఎక్కడ ఆగిపోతే తదుపరి రిక్రూట్మెంట్ సమయంలో అక్కడి నుంచి కొత్త రోస్టర్ ప్రారంభమవుతుంది. ఓకే, ఇక్కడ మనం చూసుకోవచ్చు ఒకటవ పోస్టుకి ఓసీ మహిళ, రెండవ పోస్టుకి ఎస్సీ మహిళ, మూడవ పోస్టుకి ఓసీ, నాలుగవ పోస్టుకి బీసీఏ మహిళ, ఐదవ పోస్టుకి ఓసీ, ఆరో పోస్టుకి హ్యాండిక్యాప్డ్ విజువల్లీ హ్యాండిక్యాప్డ్ మహిళ, ఏడవ పోస్టుకి ఎస్సీ మహిళ కావచ్చు, పురుషుడు కావచ్చు, ఎవరైనా కాదు. ఎక్కడైతే మహిళ అని మెన్షన్ చేసామో అక్కడ కేవలం మహిళలకు మాత్రమే ఛాన్స్ ఉంటుంది. ఎక్కడైతే మెన్షన్ చేయలేదో అక్కడ ఓపెన్ కేటగిరీ అండి, ఎవరైనా రావచ్చు, మహిళ కానీ అబ్బాయి పురుషులకు సంబంధించి ఎవరైనా రావచ్చు. ఎందుకంటే మహిళలకు ఎక్కువగా ఉన్నాయంటే థర్టీ త్రీ పర్సెంట్ రిజర్వేషన్ పోయింది కదా, అందుకని మహిళలకు థర్టీ త్రీ పర్సెంట్ రిజర్వేషన్ ఉంది కాబట్టి ఈ విధంగా రావడం జరుగుతుంది. ఓకే, తొమ్మిదో పోస్ట్కి ఈడబ్ల్యూఎస్, పదవ పోస్టుకి బీసీబీ మహిళ, పదకొండవ పోస్టుకి ఓసీ మహిళ, పన్నెండవ పోస్టుకి ఓసీ మహిళ. ఓకే, పదమూడవ పోస్టుకి ఎక్స్ సర్వీస్ మ్యాన్ ఓసీ, పద్నాలుగో పోస్టుకి బీసీసీ, పదిహేనవ పోస్టుకి ఓసీ, పదహారో పోస్టుకి ఎస్సీ, పదిహేడవ పోస్టుకి ఈడబ్ల్యూఎస్ మహిళ, పద్దెనిమిదవ పోస్టుకి బీసీడీ మహిళ, పంతొమ్మిదవ పోస్టుకి బీసీఈ మహిళ, ఇరవయో పోస్టుకి బీసీఏ మహిళ బీసీఏ, ఇరవై ఒకటో పోస్టు ఓసీ, ఇరవై రెండవ పోస్టుకి ఎస్సీ మహిళ, ఇరవై మూడవ పోస్టుకి ఓసీ మహిళ, ఇరవై నాలుగవ పోస్టుకి బీసీబీ, ఇరవై ఐదవ పోస్టుకి ఎస్సీ ఎస్టీ, ఇరవై ఆరో పోస్టుకి ఓసీ, ఇరవై ఏడవ పోస్టుకి ఎస్సీ, ఇరవై ఎనిమిదవ పోస్టుకి ఈడబ్ల్యూఎస్.
నలభై ఐదో పోస్టుకి బీసీఏ మహిళ, నలభై ఆరో పోస్టుకి ఓసీ, నలభై ఏడో పోస్టుకి ఎస్సీ మహిళ, నలభై ఎనిమిదో పోస్టుకి స్పోర్ట్స్, నలభై తొమ్మిదో పోస్టుకి బీసీబీ మహిళ, యాభై పోస్టుకి ఈడబ్ల్యూఎస్ మహి మహిళ. ఇలా మనం చూసుకున్నట్లయితే ఓవరాల్గా వంద పోస్టులకు సంబంధించినటువంటి ఈ విధంగా ఒక్కో పోస్ట్కి నుంచి ఒక్కో పోస్ట్ వరకు ఈ విధంగా స్టెప్ బై స్టెప్ ఏదైతే రోస్టర్ పాయింట్స్ ఉన్నాయో, రిజర్వేషన్ ఉందో దాని పరంగా భర్తీ అయితే చేసుకుంటూ వస్తారండి. ఓకే, ఈడబ్ల్యూఎస్ పర్సన్స్కి, బీసీబీలకి, స్పోర్ట్స్ పర్సన్స్కి, ఎస్సీలకి, ఎస్టీలకి, బీసీలకి, బీసీడీ, ఓకే, వీళ్ళు ఈ విధంగా ప్రతి ఒక్క కేటగిరీ వాళ్ళకి న్యాయంగా ప్రతి ఒక్క పోస్ట్ రోస్టర్ వారీగా భర్తీ అయితే చేస్తున్నారు. ఓకే, ఇక్కడ మీరు చూసుకోవచ్చండి, ఫేక్ సర్టిఫికేట్స్ రిజెక్ట్స్ అనేటటువంటి రిజెక్ట్ అనేటటువంటి చేశారు హండ్రెడ్ పర్సెంట్. ఓకేనా, అన్ని ఫేక్ సర్టిఫికేట్స్ ఎవరెవరైతే వెళ్ళారో వాళ్ళందరినీ రిజెక్ట్ చేయడం జరిగింది. ఫేక్ సర్టిఫికేట్ అన్నిటినీ క్యాన్సిల్ చేశారు. ఒక్క జిల్లాలో నలభై మంది ఉంటే నలభై మంది నలభై పోస్టులు అనేటివి ఉన్నాయండి ప్రజెంట్. రీసెంట్లీ ఇంకా భర్తీ చేయకుండా ఉన్నటువంటి పోస్టులు. ఈ పోస్టులన్నీ కూడా మేబీ థర్డ్ లిస్టులో భర్తీ చేస్తారు. ఓకే, రాష్ట్ర వ్యాప్తంగా ఎంతమంది ఉంటారు ఒకసారి మీరు అంచనా వేసుకోండి. ఓకే, మీరు గమనించాల్సిన విషయం అండి, అంటే ముఖ్యంగా ఏహెచ్ఏ అభ్యర్థులకి ఒకటి, రెండు మరి మూడు కోసం వెయిట్ చేస్తున్నటువంటి అభ్యర్థులకు, మా పేర్లు రాకుండా ఎక్కువ మార్క్స్ వచ్చినప్పటికి కూడా బాధపడుతూ ఉన్నటువంటి అభ్యర్థులకి వెస్ట్ గోదావరి సంబంధించి, అదేవిధంగా మిగిలినటువంటి జిల్లాలకు సంబంధించిన అభ్యర్థులకు కూడా ముఖ్యమైనటువంటి ప్రతి ఒక్క ఏహెచ్ఏ ఎగ్జామ్ రాసిన అభ్యర్థులందరికీ విన్నపము. మీరు గమనించాల్సిన విషయాలు: సర్టిఫికేట్ వెరిఫికేషన్ జరిగిన మొదటి మరియు రెండవ లిస్టులో ప్రాథమికంగా విజయవాడ కార్యాలయం వాళ్ళు జిల్లాలకు జిల్లాకు పంపినవి మాత్రమే. ఓకేనా, తుది జాబితాలో ప్రతి జిల్లాలోని D S C committee, district selection committee ఏదైతే ఉంటుందో ఆ కమిటీ యొక్క ఆధ్వర్యంలో కలెక్టర్ గారి అనుమతితో విడుదల చేస్తారు. అవన్నీ తుది జాబితా అంటే ఫైనల్ లిస్ట్. ఆ జాబితాను ప్రతి జిల్లా కార్యాలయంలో అంటించడం జరుగుతుంది. ఆ జాబితాలో ఉన్న వారికి ఆర్డర్స్ కాపీస్ అనేవి అందజేసి పోస్టింగ్ అయితే ఇస్తారు. ఆల్రెడీ మనకు న్యూస్ పేపర్లో రావడం జరిగింది, ఆర్డర్స్ అనేవి కూడా ఇస్తున్నారని చెప్పి. ఒకవేళ అందులో మీ పేరు లేదు అనుకుంటే మీకంటే తక్కువ మార్క్స్ వచ్చిన మీ రిజర్వేషన్ వాళ్ళకి, మరి ఇతర రిజర్వేషన్స్ లేకుండా P H C, sports, ex service man, Gopalamitra ఆ జాబితాలో పేరు ఉండి పోస్ట్ వచ్చిన మీరు దాన్ని జిల్లా కార్యాలయం దృష్టికి తీసుకువెళ్ళవచ్చు. ఈ పోస్టింగుల ప్రక్రియ ఫిబ్రవరి ఇరవై ఏడవ తారీఖు వరకు ఉంటుంది. కాబట్టి ఆలోగా మీకు అర్హత ఉంటే పోస్టులే ఇస్తారు. ఓకేనా. రెండు వేల ఎనిమిది డిఎస్సిలో ఉద్యోగం జాయిన్ అయిన తర్వాత కూడా పదిహేను మందికి దాదాపు ఉద్యోగాల్లో తొలగించి పదిహేను మందిని కొత్త వాళ్లకు పోస్టులు అయితే ఇచ్చారు. ఎందుకంటే ఈ పదిహేను మంది కూడా కర్నూలు జిల్లా లోకల్ అయ్యుండి అనంతపూర్ జిల్లాలో లోకల్గా స్టడీ సర్టిఫికేట్లు ఫేక్గా పెట్టారు. కాబట్టి ఈ విధంగా కాబట్టి వాళ్లకు ఉద్యోగంలో చేరిన ఒక నెల తర్వాత తొలగించి అదే రిజర్వేషన్ కొత్త వాళ్ళకు పోస్టులు అయితే ఇవ్వడం జరిగింది. కాబట్టి సో మీరు దీన్ని బట్టి మీకేం అర్థం అవ్వాలంటే అర్హత ఉంటే మీకు తప్పకుండా ఉద్యోగం వస్తుంది, జాబ్ వస్తుంది. ఓకేనా? ఫేక్గా లోకల్ జాబ్లు జాయిన్ అయిన తర్వాత కూడా మళ్ళీ వాళ్ళకి ఇదే సిచ్యువేషన్ అవుతుంది. ఇప్పుడైతే డిఎస్సి వాళ్ళకి తొలగించారు రెండు వేల ఎనిమిదిలో, ఎవరైతే నాన్ లోకల్గా ఉండి లోకల్గా క్రియేట్ చేసి సర్టిఫికెట్లు పెట్టారో వాళ్ళందరినీ తీసేశారు. మీకు అర్హత ఉండి ఖచ్చితంగా మీకు తప్పకుండా ఉద్యోగం వస్తుంది. ఎవ్వరూ కంగారు పడాల్సిన అవసరం అయితే లేదు. ఓకే, thank you guys. ఈ విధంగా మనకి థర్డ్ లిస్ట్ అనేది ఖచ్చితంగా భర్తీ చేస్తారు. ఒక హోప్ అయితే ఉంది. ఖచ్చితంగా సపోర్ట్ చేయండి. మీ విలువైన అభిప్రాయం మా కామెంట్ సెక్షన్ తెలియజేయండి. చివరి వరకు న్యాయం జరిగే వరకు పోరాడదాం. ఓకే, జై హింద్, జై భీమ్, జై మీమ్.